హలో ఫ్రెండ్స్, నేను మీ Sanjana. Welcome back to my channel. అందరూ రాఖీ పండుగ సెలబ్రేషన్ చేసుకుంటున్నారా? హ్యాపీ రాఖీ అందరికీ. సో రక్షాబంధన్ శుభాకాంక్షలు. సో మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను నేను. నాకు ఓన్గా సిబ్లింగ్స్ అయితే అక్క ఒక్కతే అండి. చాలామంది అన్నయ్యలు ఉన్నారు, పెద్దమ్మ వాళ్ళ కొడుకులు చాలా మంచిగా చూసుకుంటారు నన్ను. సో అక్కడికైతే వెళ్తున్నాను. అమ్మకి మామయ్య మామయ్య కట్టడానికి వెళ్తుందన్నమాట. సో మొన్న నేను షాపింగ్ చేసిన డ్రెస్సెస్ అయితే అందులో ఒకటైతే వేసుకున్నానండి. సో కంఫర్ట్గా మంచిగా సింపుల్గా బాగుందన్నమాట. ఇంకా ఎక్కడెక్కడికి వెళ్తాను, ఏమేమి చేస్తాను అనేది నేను వ్లాగ్లో షేర్ చేస్తాను. సో కొంతమంది అయితే ఈసారి మిస్ అవుతున్నారు, నాకు ఆ విషయంలో కొంచెం సాడ్గా అనిపిస్తుంది. పోయినసారి అయితే ఫుల్గా ఎంజాయ్ చేశాను, చాలా మంచి మెమరీస్ అయితే ఉన్నాయన్నమాట. సో ఈరోజు అయితే ఏం చేస్తాను అనేది క్లారిటీగా నేను వ్లాగ్లో షేర్ చేస్తానండి. అండ్ మా అమ్మ కూడా రెడీ అయిపోయింది రెడీ అయిపోయింది ఈ విధంగా. ఇది మీషో శారీ అండి, చాలా బాగుంటుంది, మంచి కంఫర్టబుల్గా ఉంటుంది. ఈ వెదర్కి మనం ఇంతకంటే క్యారీ చేయలేము. సో వెదర్ అయితే కొంచెం ఓకే, వర్షం అయితే పడద్దని కోరుకుంటున్నాను. సో వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. బాయ్, టాటా.
ఇంకా వచ్చేసామండి. సో రాగానే అందరు చిన్నపిల్లలే, అన్నయ్య వాళ్ళ కొడుకులు కూతుర్లే. సో అందరికీ ఇంకా కొంచెం ఏజ్ వచ్చేసరికి రాఖీలు కట్టుకుంటున్నారు అనమాట అన్న చెల్లెళ్ళు వాళ్ళు. ఈ జనరేషన్ స్టార్ట్ అయిపోయింది కదా, సో అలా. ఇంకా రాగానే సో ఏం తినలేదండి నేను, అంటే తినకుండా వెళ్ళాం కాబట్టి ఫుల్గా ఆకలేస్తుంది నాకు. యాక్చువల్గా టిఫిన్ చేద్దాం అనుకున్నా, బట్ ఇంకా మేము వెళ్ళేసరికి ట్వెల్వ్ థర్టీ వన్ అయిపోయింది. ఆ టైంలో ఇంకా టిఫిన్స్ ఎక్కడ ఉంటాయి, ఉన్నా కూడా బాగుండే చల్లగా అయిపోతాయి అనేసి ఇంకా నేను అన్నమే వేసుకొని తినేస్తున్నాను. ఇది సొరకాయ కర్రీ అనమాట. శ్రావణం కాబట్టి ఏ నాన్ వెజ్ ఏం లేవన్నమాట. సో శ్రావణం ఫాస్టింగ్ ఉంటాం కదా మేము, శ్రావణంలో ఖచ్చితంగా వన్ వీక్ అయితే ఫాస్టింగ్ ఉంటామండి. అది ఇప్పుడు ప్రజెంట్లీ అట్లా ఉంది సిచ్యువేషన్. ఇంకా తింటున్నాను సొరకాయ కర్రీ. ఇది చెట్టు మీదట, సో చెట్లోది చాలా టేస్టీగా ఉంది అసలు, చాలా చాలా బాగుండే టేస్ట్. సో ఇంకా మా అక్క వచ్చిందనమాట. మా అక్క వచ్చి ఇంకా అందరం ముచ్చట్లు పెట్టుకుంటున్నాం. ఫుల్ కామెడీ, జోక్స్, ఎంటర్టైన్మెంట్ భలే అనిపించింది ఇంకా. సో మా సిస్టర్ పెళ్ళి ఉంది, పెళ్ళి కార్డ్స్ చదువుతుందనమాట. ఎట్లా అంటే ఫస్ట్ స్టార్టింగ్ మనకు సంస్కృతంలో చదువుతాం కదా, అవన్నీ చదవాలని చెప్తున్నాను నేను. సో ఇక్కడ అదే కామెడీ జరుగుతుంది. ఇంకా రాఖీలు అయితే తీసి బయట పెట్టేశాము. మాకు రాఖీలు అంటే ఇట్లా ఉంటే నచ్చుతుందండి. సో ఇప్పుడు ఇట్లా ఉంటున్నాయంటే బ్రేస్లెట్స్ వేసుకుంటారు కదా, సో మళ్ళీ మనం ఎప్పుడైనా దే దేవాలయాలకి అట్లా వెళ్ళినప్పుడు కొనుక్కుంటాం కదా దేవుడికి అవి ఉంటాయి కదా దారాలు. సో అట్లా ఉంటున్నా నాకు అట్లా నచ్చదనమాట. ఇట్లా ఇవి కడితేనే బాగా అనిపిస్తుంది రాఖీ అంటే, చేతికి నిండుగా అనిపిస్తుంది, ఎందుకో తెలియదు. ఇదే కడతాం మేము ఎప్పుడైనా. ఇంక వర్షం స్టార్ట్ అయిపోయిందండి ఫుల్గా. సో ఇంకా లోపల ఏం కడతాం అనేసి ఇంకా మామయ్య అయితే బయటికి తీసుకొచ్చే కడుతున్నాం. ఇంత బాగుండేనో వెదర్ అసలు, చాలా చాలా బాగుండే వెదరు. సో నాకైతే ఎంత బాగా అనిపించిందో. కొన్ని రీల్స్ ఇద్దాం అనుకున్నాను కానీ ఇంకా టైం లేదండి, స్టోరేజ్ కూడా లేదండి. చాలా స్టోరేజ్ అయితే ఒక్కొక్క వీడియోకి మొత్తం ఆఫ్ అయిపోతుంది ఫోన్. ఇంకా ఏం చేయాలనేసి చాలా యాప్స్ అన్నీ డిలీట్ చేశాను. అట్లా ఏదో సెట్ అయిందనమాట. సో ఇక్కడైతే అది వెలిగిస్తుంటే అస్సలు వెలగట్లేదు అనమాట, గాలికి ఆగట్లేదు. ఇంకా ఎట్లనో ఆపాము, చేతులు అడ్డు పెట్టి అట్లా. సో ఇక్కడైతే బొట్లు పెట్టి ఫస్ట్ అందరికీ రాఖీ అయితే కడుతుంది.
మా అమ్మకైతే ఓన్గా
సో రాఖీ అక్కలైతే ఉన్నారండి, బట్ తమ్ముడైతే ఒక్కడే. సో అందుకే కొంచెం ప్రేమ ఎక్కువ అనమాట. సో కడుతుంది. మేమైతే ఎప్పుడైనా తొందరగా వస్తామండి రాఖీ పండుగ రోజు, బట్ ఈసారి కొంచెం లేట్ అయిపోయింది. ముహూర్తం కూడా మంచిగా లేదన్నారంట కదా. సో వన్ థర్టీ దాటిన తర్వాతనే రాఖీ కట్టాలి అనేసి కొంచెం మేము మంచిగా నిదానంగా వెళ్ళాం. పోయినసారి అయితే హడావిడి హడావిడి పడుకుంటూ సెవెన్ లోపే అక్కడ ఉన్నాం అనమాట. సో ఇంకా ముహూర్తాన్ని బట్టి డిసైడ్ అవుతుంది కదా. సో ఇది ఏదో భద్రకాలం వచ్చిందంట కదండి, అందుకే ఇంకా భద్రకాలంలో ఏది చేయొద్దు అనేసి మేము ఫిక్స్ అయిపోయాము.
మా అమ్మ అయితే ఒక మామయ్య కడితే
అండ్ నెక్స్ట్ వచ్చేసి సరిపోతుందండి. సో నేనైతే అన్నయ్యలు నాకు పది పదకొండు మంది ఉన్నారనమాట. ఇంకా వాళ్ళకందరికీ ఊరు తిరిగి కట్టాలి ఇప్పుడు. సో నెక్స్ట్ నాదే ప్రాసెస్ అనమాట. ఇంక ఇక్కడ కట్టేస్తే నేను వెళ్ళిపోదాం అనేసి అనుకున్నాను. సో ఇంకా రాఖీ అయితే మామయ్య కట్టేస్తుంది. సో మేము మా సైడ్ అయితే అత్తమ్మ మామయ్య వాళ్ళ కొడుకులకి కడతామన్నమాట, అమ్మ కడుతుంది. సో అసలు రాఖీ అంటే ఒక అన్న చెల్లెలు అనుబంధమే కాబట్టి అన్నకు చెల్లె కట్టాలి అంతే. ఇంకా వేరే ఇట్లా కట్టడం మంచిగా అనిపించట్లేదు నాకు కూడా. సో అందరికీ కడితే ఆ ఫీలింగ్ ఏముంటుందండి, రాఖీ అంటేనే అన్న చెల్లెళ్ళు. సో నాకు అట్లా అనిపిస్తుంది అనమాట. బట్ ఇంకా విడిగా కట్టకూడదు, ఫ్యామిలీతో కట్టాలి అన్న ఫీలింగ్ ఉంటుంది మా వాళ్ళకి. సో అది చూసే మాకు అలవాటై మేము కూడా అన్నయ్యకి కట్టినప్పుడు వదినకు కడతాం. సో అన్న వదినకు కట్టినప్పుడు పిల్లలకు కడతాం. సో ఫ్యామిలీ మొత్తం కట్టడమే అయిపోతుంది. అది కొంచెం నాకు ఇబ్బందిగా అనిపిస్తుంది అసలు. సో అట్లా అట్లా అది ఆ రూల్ అనేది మా వాళ్ళే అలవాటు చేశారండి. అసలు అట్లా చేయకుండా బాగుండు అనిపిస్తుంది. సో ఇంక ఇక్కడైతే హారతి అయితే ఇస్తుంది. రాఖీ అంటే ఇంకా అది ఒక స్పెషల్గా ఉండాలండి అంతే. ఇది ఈ రిలేషన్కి సంబంధించిందే, ఇంకొక రిలేషన్ దాకా పోవద్దు అన్న ఫీలింగ్ ఉంటే నాకు ఇష్టం. నా పర్సనల్ ఒపీనియన్ చెప్తున్నాను, ఎవరైనా హర్ట్ అయితే I'm sorry. So next వచ్చేసి ఇంకా వదిన ఇంకా వదిన నాకు కడుతుంది, వదినకు నేను కట్టేశాను అనమాట. సో నాకు చాలామంది అన్నయ్యలు ఉన్నారండి, అందులో ఇంకా ఈ అందులో ఒక వదిన.
ఈ వదిన అయితే ఫస్ట్ టైం కట్ సెలబ్రేట్ చేసుకోవడం వదినతో రాఖీ మేము. సో ఇంక అన్నయ్యలకైతే కట్టేస్తున్నాం అనమాట. ఫస్ట్ బొట్టు పెట్టి తర్వాత రాఖీ కట్టి తర్వాత స్వీట్ పెట్టడమే. సో సింపుల్ ప్రాసెస్ కదా. సో అట్లా ఇంకా బొట్టు అయితే పెట్టుకుంటున్నాము. అంటే ఫస్ట్ వదిన నాకు కట్టిన తర్వాత నేను మళ్ళీ బొట్టు పెట్టి మళ్ళీ వదినకు కడుతున్నాను. సో ఈ వీడియో మొత్తం రాఖీ కట్టడం, మా అది మా రిలేషన్ అంటే మేము మా అన్నయ్యలను చూపించడం అంతే ఉంటుందండి వీడియో. సో నాకు చాలా మెమరీ ఇది ఈ వీడియో, అందుకే నేను అన్నీ షేర్ చేసుకుంటున్నాను యూట్యూబ్లో. సో ఇక్కడైతే రాఖీ అయితే కట్టేస్తున్నాము. ఆ వెదర్ ఈ వెదర్కి మంచిగా వచ్చిందండి వీడియో. అసలు బయట కూర్చొని కట్టడం బాగుందన్నమాట, చాలా బాగా అనిపించింది. సో చిన్నపిల్లలు భలే ఎంజాయ్ చేశారనమాట. ఎందుకంటే వాళ్ళకి ఇంకా రాఖీ కట్టించుకుంటే ఆ ఫీలింగ్ ఇంకా మంచి మంచిగా హ్యాపీగా అనిపించినట్టుంది. సో ఎంజాయ్ చేశారు. సో ఇంకా ఇంకా ఈ రాఖీ రోజు ఇంకొకటి చెప్పాలంటే స్వీట్స్ స్వీట్స్ అయితే అసలు ఎంత తింటామో మనకే తెలియదు అసలు. నాకైతే అసలు చాలా తిన్నానండి నేను నిన్న. ఫుల్గా ఉంటుంది రాఖీ పండుగ రోజు. ఇంకా స్వీట్లు తిని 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 అలసిపోతాం అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మేము అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చాం. సో మా సిస్టర్ తెలుసు కదా, నేను చాలా బ్లాగ్స్లో నేను షేర్ చేస్తాను చేశాను. సో వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. సో రాగానే మా వదిన ఆరెంజ్ ఇచ్చింది. సో అది మేము అది ఒలుచుకోలేక ఏం చేసాం, కట్ చేసుకొని తాగుతున్నాం అనమాట. నాకు తెలియదండి ఈ ప్రాసెస్, మా అక్క ఫస్ట్ టైం నాకు చెప్పింది. సో చూసారా అది ఎట్లా అల్లరి చేస్తుందో, ఛీ ఇప్పుడు చూస్తుంటే నాకు ఎట్లా అనిపిస్తుందో. సో ఇంకా దారుణం జరిగినాయి. ఇంకా అది నేను వీడియోలో పెట్టలేకపోయాను కానీ ఇంకా దారుణం జరిగినాయి. చూసారా, ఇంక చూపెట్టే మా వాళ్ళకి మహా యూట్యూబ్లో చూపించు అంటే అది చూసారా ఎట్లా తాగి చూపిస్తుందో. సో తనకి ఇట్లా ఇష్టం అంట. ఇంకా జ్యూస్ చేసుకొని ఒకటే గ్లాస్లో పోసుకోవడం ఎందుకే, డైరెక్ట్ ఇట్లనే తాగేస్తే అయిపోద్ది కదా అని చెప్తుంది అక్కడ. ఇంకా ఈ ఫ్రేమ్ అయితే బాగుందండి, అసలు ఎంత బాగుందో ఈ ఫోటో, నాకు చాలా నచ్చింది. సో మా అల్లుడు, నేను ఈ చాలాసార్లు కూడా చూపించాను. సో ఆ ఫ్రేమ్ నాకు బాగా నచ్చింది అనమాట, క్లారిటీగా బాగుండే. సో అందుకే చిన్నగా ఆడ క్లిప్ తీసుకున్నాను. సో ఇంకా అక్క అయితే స్టార్ట్ చేసిందనమాట రాఖీ కట్టడం. సో ఇంకా బొట్లు కూడా చాలానే పెట్టుకుంటాం ఆ రోజు రాఖీ పండుగ రోజు. కానీ ఎంత కళగా ఉంటుందో ఫేస్ అసలు, ఎంత బాగా అనిపిస్తుందో. నాకైతే ఆ కళ పోవద్దు అన్న ఫీలింగ్ అసలు. ఇంటికి పోయినాక ఏదన్నా ఫేస్ వాష్ చేసుకున్నప్పుడైనా అరే ఎంత మంచిగా ఉంది ఫేస్ అనిపిస్తుంది, కళ పోయింది అనిపిస్తుంది అండి. అసలు నాకు మంచిగా అనిపించదు చెప్పాలంటే. ఇంకా ఏం చేస్తాం చెప్పండి, అంతే. ఇంకా బొట్టు అందరం కలిసి ఆ ఎంజాయ్మెంట్, ఆ ఫేస్లో గ్లో అనేది పోతుంది అనమాట. సో ఇంకా నేను కూడా రాఖీలు కట్టేసుకు కట్టేస్తున్నాను ఇక్కడ. ఇంకా నాకు ఎట్లా అనిపిస్తుంది అంటే రాఖీ అనేది ఒక్కటే రోజు ఉంటుందా అని ఫీలింగ్ అనమాట. ఎందుకంటే టైం సరిపోదండి, ఆ రోజు మొత్తం ఉన్నా కూడా టైం సరిపోదు. మనం ఒక ప్లేస్కి వెళ్ళి one two hours three hours అక్కడనే ఉంటే ఇంకొక ప్లేస్కి వెళ్ళడానికి టైం ఉండదు అస్సలు. నాకైతే నిన్న ఎంత ఇబ్బంది అయిందో అసలు, ఒక పక్క టెన్షన్, ఒక పక్క వెళ్తానా లేదా. అందుకే ముందు రోజు నుండే స్టార్ట్ చేయాలని ఒక థాట్ వచ్చిందనమాట నాకు. సో ఫస్ట్ నుంచి ఇప్పుడు చాలామంది ముందు రోజే వెళ్ళి కడుతున్నారు కదా. సో కొంచెం దూరం ప్రయాణాలు ఉన్న వాళ్ళు వాళ్ళు ముందు రోజే వెళ్తున్నారు కాబట్టి నెక్స్ట్ టైం నుంచి కొంచెం ఆ టెన్షన్ అనేది తీర్చుకోవాలి. Because మనం ఇంత టెన్షన్ పడి చేస్తే మనకు కూడా ఆ ఫీలింగ్ రాదండి. సో అట్లా అనిపిస్తుంది నాకు. సో ఇంకా కట్టేసాను ఇక్కడ రాఖీలు కట్టేసి స్వీట్ అయితే తినిపిస్తున్నాను. సో మంచి జరగాలని కోరుకొని కడితే చాలండి, అంతే. ఇంకా మనం ఏం ఆశించకూడదు, అంతే. సో ఇక్కడ కట్టేసిన తర్వాత మా వదినకు కడుతున్నాం. ఇంకా మేమైతే మా సిస్టర్స్ కూడా కట్టుకుంటామండి. సో ఇంకా చెప్తున్నాను కదా, ఫ్యామిలీ మొత్తం మా పెద్దమ్మలకు కూడా మా పెద్ద బాబులకు కూడా కడతామండి. అట్లా అయిపోయింది, మేము అట్లా స్టార్ట్ చేసుకున్నాం ఫస్ట్ నుండే. సో ఇక్కడైతే కట్టేసుకుంటున్నాం మేము. ఇక్కడైతే ఒక మంచి రీల్ ఇద్దాం అనుకున్నామండి, బట్ ఇంకా తీసే వాళ్ళు లేక తీసుకోలేకపోయాం అలా. సో ఇక్కడ మంచిగా అయితే రాఖీ కట్టేసుకుంటున్నాము. మేము ఎప్పుడైనా సిస్టర్స్ అయితే ఖచ్చితంగా కట్టుకుంటాం. సో అన్న చెల్లెలకే కట్టుకోవాలా, సిస్టర్స్ కట్టుకోవద్దా అనిపిస్తుంది. సో ఇంకా చూసారా, మా వాళ్ళు రాఖీ కట్టేటప్పుడు వీడియో తీస్తానంటే వాళ్ళు ఫోజులు ఇస్తున్నారు అనమాట ఫొటోస్కి. అట్లా కాదంటే యాక్టింగ్ చేస్తుంది, ఇదేమో నటించుతుంది. అబ్బబ్బబ్బా ఎంత ముదురులో అసలు. ఇక్కడ చూసారా, మేము రాఖీలు మా రాఖీలు మేము చూపించుకుంటున్నాం చిన్న ఫోటో కోసం. ఇది ఒక ప్రయత్నం అన్నమాట, ఫోటో కోసం అట్లా చూపించుకుంటున్నాం అనమాట. ఇంకొక చి మేము పోయినసారి అయితే మంచిగా రీల్స్ చేసామండి. ఈసారి అసలు మిస్ అయిపోయినాయి రీల్స్. సో ఇట్లా రాఖీలు అయితే మంచిగా చూపించుకున్నాము. ఎందుకో తెలియదు, మేము అందరం కలిసినప్పుడు రీల్స్ అయినా ఫొటోస్ అయినా బాగా దిగుతాం అనమాట. ఇక్కడైతే ఒక చిన్న కా ఫన్నీ కామెడీ అయితే నేను చెప్తాను. మా అన్నయ్య మాకు రాఖీ కట్టినందుకు టూ రూపీస్ ఒకరికి, టూ రూపీస్ ఒకరికి, ఫైవ్ రూపీస్ ఒకరికి అని ఫన్నీగా చెప్పాడు అనమాట. ఇప్పుడు వెళ్ళాడు చూడండి. సో ఎంత ఫుల్ కామెడీ అయిపోయిందో, ఎంత బాగుండే. మేము ఇంకా దాన్ని దాచుకొని భలే జోక్స్ అయితే వేసుకున్నాం అనమాట. సూపర్గా అనిపించింది. మా ఫేస్లో ఆ ఎక్స్ప్రెషన్ చూస్తేనే అర్థమైపోతుంది, ఫుల్గా కామెడీ అనమాట.
సో ఇక ఇట్లా చేసే మాకు టైం అంతా సరిపోయింది. ఆ రోజు ఎక్కడ వెళ్ళినా చాలా టైం పట్టిందనమాట. ఇంకా అక్కడ ఫుల్గా కామెడీ చేసుకున్న తర్వాత ఇంకా అత్తమ్మ వాళ్ళు భోంచే పెట్టారు. సో భోంచే అయితే తింటున్నాను నేను. అప్పటికే తినేసాను కాబట్టి ఇంకా నాకు ఆకలి కాకపోతే అక్క తినేసింది అనమాట. ఐదుగురిని పిలిచి పెడతారనమాట. సో ఈ వ్లాగ్ చాలా లెంతీ అయిపోతుందండి, అందుకనేసి నేను టూ పార్ట్స్గా పెడుతున్నాను. సో ఆ లెంతీ వీడియోస్ కూడా ఎవరు సరిగ్గా చూడట్లేదు అనేది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాను, ఏం చేశాను అనేసి. సో ఖచ్చితంగా వ్లాగ్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి, చూస్తూ ఉండండి. Thank you for watching all. Bye guys.